హాయ్ ఫ్రెండ్స్, విరాట్ చంద్రకళని అడుగుతాడు, మన మధ్య ఏం జరగలేదని బయట ఎవరికి తెలియకూడదు, ఏదైనా ఐడియా ఇమ్మంటాడు. చంద్రకళ విరాట్ ఇద్దరు ప్లాన్ ప్రకారం చంద్రకళ బొట్టు పూలు నలుపుకొని సిగ్గుపడుతూ బయటికి వస్తుంది. బయట శృతి, కామాక్షి, శాలిని ఉంటారు. శృతి కామాక్షికి చూపిస్తుంది చంద్రకళను చూడమని. చంద్రకళ అలా రావడంతో షాక్ అవుతారు ముగ్గురు. ఏంటి అలా చూస్తున్నారు అని చంద్రకళ అడుగుతుంది. రాత్రి జరిగిపోయిందా, కలిసిపోయారా అని శృతి కామాక్షి అడుగుతారు చంద్రకళను. బాగా కలిసిపోయామని సిగ్గుపడుతూ చెప్తుంది చంద్రకళ. నేను నమ్మను, విరాట్ బావ నీతో ఎప్పటికీ కలవడు అని శృతి చెప్తూ ఉండగా విరాట్ రూమ్లో నుంచి ఒళ్ళు విరుచుకుంటూ బయటికి వస్తాడు. కావాలంటే ఆయననే అడగండి అని ఇదంతా చేసింది మీరే అంటే వీళ్ళు నమ్మటం లేదు అని చంద్రకళ విరాట్తో అంటుంది. ఏడ్చారు, వాళ్ళ నమ్మకంతో నాకేంటి పని, నేనే చేశాను అని విరాట్ అనగానే కామాక్షి, శృతి, శాలిని ఆశ్చర్యపోతారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.